మహావిష్ణువు శంఖం పేరు పాంచజన్యం. సాధారణంగానే హిందూ సాంప్రదాయంలో శంఖానికి చాలా ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉన్నాయి. ఇక సాక్షాత్తు శ్రీహరి ధరించిన శంఖం గురించి చెప్పనవసరం లేదు. ఇది సాగర మథనంలో ఉద్భవించింది. సముద్ర మథనంలో రాక్షసులు, దేవతలు, నాగులు, గంధర్వులు, ఋషులు, మునులు పాల్గొన్నారు. ఐదు వర్గాలకు చెందిన వ్యక్తుల కృషితో వచ్చింది కాబట్టి దీన్ని పాంచజన్యమని అంటారు. లక్ష్మీదేవి కూడా సాగర మథనం నుంచే ఉద్భవించింది కాబట్టి లక్ష్మీదేవి పాంచజన్యం సోదరీ సోదరులని అంటారు. ఎక్కడైతే శంఖాన్ని నిత్యం పూజిస్తుంటారో, శంఖనాదం చేస్తుంటారో అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుందని నమ్ముతారు. వేదాలు, పౌరాణిక గ్రంథాలలో పాంచజన్యం విజయం, కీర్తి, ఐశ్వర్యానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. కౌరవ పాండవుల మధ్య మహాయుద్ధం ప్రారంభమైనప్పుడు కురుక్షేత్ర యుద్ధరంగంలో శ్రీకృష్ణుడు మొదటిగా పాంచజన్య శంఖాన్ని ఊదాడు. యుద్ధంలో ధర్మాత్ములైన పాండవుల విజయం ఖాయమని దాని అర్థమట.